ఈరోజు పెనుగొండలో నిర్వహించినటువంటి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కొరకు మద్దతుగా ప్రకటించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని రావడం జరిగింది. పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నత చదువులు చదవాలని, మెడికల్ కళాశాలలో నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలని ఒక ఏకైక దృక్పథంతో మంచిగా ఆలోచన చేసి ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ప్రైవేట్ కళాశాలను తీసుకుని రావడం జరిగింది. ఈరోజు మన జగనన్న గారు ఎంతోమంది పేద ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనలతో, తపనతో ఆ రోజు కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో నందు మన జగనన్న గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను కొనసాగిస్తూ అనేకమైనటువంటి పథకాలు తీసుకొస్తున్నామని ఆ రోజు చెప్పడం జరిగింది. స్వయాన ఈరోజు చూస్తే మన జగనన్న గారు తీసుకొని వచ్చినటువంటి పథకాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ, ప్రైవేటు పరం చేస్తూ పేదల కడుపును కొట్టే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ఈ మారుమూల ప్రాంతంలో కర్ణాటక సుదూర ప్రాంతానికి వైద్య సేవలు అందుబాటులోకి రావు అనే ఉద్దేశంతో ఈ పెనుగొండలో ఈ కార్యక్రమాన్ని సుదీర్ఘమైనటువంటి ప్రాజెక్టును ఏర్పాటు చేయడం జరిగింది. మీరు నిజంగా పేద ప్రజలకు న్యాయం చేయాలని ఒక మానవత దృక్పథం ఉంటే ఈ కళాశాలకు మీరు ప్రైవేటు పరం చేయకుండా మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ఉమ్మడి అనంతపురం జిల్లా మంత్రివర్యులు దీనిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తూ ముగిస్తూ.